Telangana Pradesh Congress party O B C working chairman Thumu Vinay Kumar అక్రమ కట్టడాలపై మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్న చెరువుల నాలాలను గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్థానిక ప్రజాప్రతినిధి ప్రోద్బలంతో అక్రమ కట్టడాలకు హద్దు అదుపు లేకుండా పోయిందని, పలు చెరువులు ఆక్రమణకు గురయ్యాయన్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెంటనే కూకట్పల్లిలో ఆక్రమణలు కూల్చివేయాలని, ఆక్రమణలకు గతంలో అనుమతులు ఇచ్చిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైడ్రా సంస్థకి అలానే హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో చెరువులు అక్రమాలకి గురవుతున్నాయని మేము రంగనాథ్ గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం, దాంట్లో కొంతమంది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చెరువులకి సదస్సులకి అక్రమాలు చేయడం జరిగింది. బాల్నగర్లో ఉన్నటువంటి నాలా ఏదైతే ఉందో అది నూట యాభై ఫీట్ల ఉన్న నాలాను కూడా నలభై ఫీట్లు ప్రస్తుతం దాన్ని నలభై ఫీట్లు చేయడం జరిగింది. అంటే అంత అదే అంత ఘోరంగా అంత అక్రమంగా వీటిని ఆక్రమించడం జరిగింది. మన బోయిన్ బోయిన్పల్లి సైడ్ వస్తే కూడా బోయిన్పల్లిలో నాలాలు కావచ్చు, చెరువులు కూడా అవి కూడా వీళ్ళు ఆక్రమించడం జరిగింది. ఇవన్నిటికీ చేయడం జరిగింది. కాముని చెరువు అనేటోళ్ళు, చెరువు కూడా ఇప్పుడు ఏమైపోయింది, అది కుంటలాగా మారిపోయింది అది. ఇదే విధంగా కొన్ని చెరువులలో ఇక్కడ చాలామంది స్థానికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చెరువులో పోయి వాటర్ వీళ్ళని ఇమీడియట్గా కూల్చివేయాలని నేను హైడ్రా సంస్థని కోరుకుంటున్నాను. ఇవే కాకుండా ఎవరైతే ఇంతకుముందు ప్రభుత్వంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఎవరైతే జిహెచ్ఎంసీ కావచ్చు, ఏదైతే సంస్థలు ఇప్పుడు వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చిరో వాళ్ళని కూడా నోటీసులు పంపించాలి, వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.